సామర్లకోట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వాటర్ ట్యాంకులను పరిశుభ్రత చేసేందుకు యుద్ధ ప్రాతిపదిక చర్యలు చేపట్టినట్లు సామర్లకోట పురపాలక సంఘం కమిషనర్ రామారావు తెలిపారు. పట్టణంలో ప్రజలకు డయేరియా, ఇతర వ్యాధుల నివారణలో చర్య తీసుకునేందుకు తాగునీరు సరఫరాలో మున్సిపల్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ వారు ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో అధికార పార్టీ నాయకులు మున్సిపల్ కౌన్సిలర్ బొలుసు వాసు, 26వ వార్డు ఇన్ఛార్జ్ మల్లిపూడి గంగాధర్, కమిషనర్ రామారావులతో కలిసి గణపతి నగర్లో వాటర్ ట్యాంకులను పరిశుభ్రత చర్యలపై పరిశీలించారు. మున్సిపల్ సిబ్బంది క్లీనింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ రామారావు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు తాగునీరు పంపిణీపై పటిష్ట చర్యలు తీసుకుంటున్నామన్నారు. పట్టణ పరిధిలో కొట్లమ్మ చెరువు ప్రాంతంలో ఉన్న వాటర్ ట్యాంకులను పరిశుభ్రత చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. పట్టణ ప్రజలు వ్యాధుల నివారణ చర్యలపై భాగంగా తాగునీరు వేడి నీటితో తాగాలని కమిషనర్ రామారావు విజ్ఞప్తి చేశారు. ప్రతి వార్డులో తాగునీరు పంపిణీపై శాంపుల్స్ తీసుకోవడం జరుగుతుందన్నారు.
3 నెలలు అయిందండి.
సార్, ఇప్పుడు క్లారిటీ వచ్చింది.
ట్యాంకులు మరి గణపతినగర్ వాటర్ ట్యాంకులు ఉన్నాయండి. ఈ వాటర్ ట్యాంకులు కూడా ఈరోజు క్లీనింగ్ చేయడం జరిగింది. ఈ పరిసరాలన్నీ కూడా మొత్తం గార్బేజ్ కానీ పిచ్చి మొక్కలు కానీ అన్నీ కూడా తొలగించమని ఆదేశించడం జరిగింది. Concern sanitary inspector, sanitary secretary తెలియజేస్తే ఇమీడియట్గా రేపటికల్లా క్లీన్ చేయమని చెప్పాము. అదేవిధంగా మిగతా 2 ట్యాంకులు ఉన్నాయి. కోట్లమ్మ చెరువు 2 ట్యాంకులు కూడా అవి రేపు ఉదయం పూట క్లీనింగ్ చేస్తారు. ప్రతిరోజు కూడా మన కమ్యూనిటీ సెక్రటరీస్ అందరూ కూడా వార్డులో తిరిగి ఇంటింటి తిరిగి మన వాటర్ శాంపిల్ కలెక్షన్ చేసి క్లోరిన్ ఎంత శాతం ఉందనేది కూడా టెస్ట్ చేస్తున్నారు. అదే గౌరవ కలెక్టర్ గారు కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. అట్లే ఏఎన్ఎంస్ కూడా డోర్ టు డోరు తిరిగి ఫీవర్స్ కానీ డయేరియా కేసులు ఏమైనా ఉంటే ఐడెంటిఫై చేసి వెంటనే నాకు తెలియజేయమని చెప్పి ఉన్నాను. ప్రజలందరూ కూడా మంచినీళ్ళు కూడా పరిశుభ్రమైన మంచినీళ్ళు అందిస్తున్నాం. ప్రజలందరూ కూడా కాచి చల్లార్చిన నీళ్లు తాగవలసిందిగా తెలియజేస్తున్నాం.